మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. నేను ఇప్పుడు ఒక అద్భుతమైన పద్యాన్ని, దాని తాలూకా అర్థం ఎంత చక్కగా ఉన్నదంటే, నరసింహ శతకంలో ఉంది ఇది, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ నాకెందుకో చాలా బాగుందనిపించింది. అందుకు మీ అందరికీ చదివి వినిపిస్తాను. దాని తాలూకా అర్థాన్ని కూడా చెప్పి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము గుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకితురో దొరలకవునో. తేనె జుంటీగలియ్యవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అందుకే తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు. మనము పుట్టినప్పుడు ఏ ధనము కానీ, ఏ కీర్తి కానీ, అపకీర్తి కానీ, సంపదలు కానీ ఏమీ కూడా తీసుకురాం, కట్టుబట్టలు కూడా ఉండవు. అలాగే వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు. వెళ్ళిపోయినప్పుడు కూడా మనం ఏ ధనము కానీ బంగారాలు కానీ ఏవీ తీసుకెళ్ళము. ఒక్క కీర్తి అపకీర్తి మన పాపపుణ్యములు తప్ప. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. ఎంత లక్షాధికారం నుండి, ఎంత కోటీశ్వరుడవనండి, ఎవరైనా సరే ఆ ఉప్పు వేసుకునే ఆ పదార్థము అన్నము కానీ తింటాడే కానీ బంగారాన్ని తినలేడు కదా. విత్తమార్జన చేసి విర్రవీగుటే కానీ కూడబెట్టిన సొమ్ము గుడువబోడు. విత్తము ధనము ఆర్జన చేసి విర్రవీగి నాకింత సొమ్ము ఉంది, ఎన్ని మేడలు ఉన్నాయి, ఇంత కోటీశ్వరుని అని ఆ గర్వము అహంకారమే కానీ ఆ కూడబెట్టిన సొమ్ముతో సొమ్మును తినలేడు కదా. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి. ఆ ధనాన్ని ఎక్కడ దాచాలా, ఏంటా, ఏ బ్యాంకులో పెట్టాలా, ఏ భూములు కొనాలా, ఏం చేయాలా, ఇంకా బ్లాక్ మనీ అయితే ఎక్కడెక్కడ దాచాలా అని అలా దాచి దాచి అది చూస్తాడనమాట. తుదకు దొంగలకితురో దొరలకవును. అది ఎవరు దొంగలకి ఇచ్చిపోతారో లేకపోతే అది దొరలకే వెళ్ళిపోతుందో, ఎవరికి వెళ్ళిపోతుందో కూడా మనకి తెలియదు. అది ఎలాగా? తేనె జుంటి గలియ్యవా తిరువరులకు.
తేనెటీగలు చూడండి, ఎక్కడెక్కడో పువ్వులు ఉన్న మకరందానంతా తీసి ఆ తేనె పట్టు ఎంత చక్కగా కడతాయో. కానీ ఒక్క తేనెటీగైనా ఆ తేనె తాగుతుందా? లేదు. అందరికీ మనం తీసుకోవడం, ఆ తేనెటీగలన్నీ చంపేసి ఆ తేనెని మనము తీసుకుని మనం తేనె తాగుతాం. కానీ అలాగే మనం కూడబెట్టిన సొమ్ము కూడా ఆ తేనెటీగల్లాగే పరులకే అవుతుంది తప్ప మనకు అవ్వదు. కాబట్టి మనకి మనుషులం కాబట్టి మనకు జ్ఞానం ఇచ్చాడు. ఇది మంచి, ఇది చెడు అనేది దానాలు ధర్మాలు అలాంటి దైవ కార్యక్రమాలకి ఉపయోగపడేయాలి అని ఈ పద్యం తాలూకా సారాంశం. ఎంత చక్కగా కవి వర్ణించాడో చూడండి. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఎలాంటి అండి అమృత వాక్కుల, అమృత గుళికలు ఈ పద్యాలన్నీ కూడా ఎంత చక్కగా మనకి కవులు వర్ణించారో చూడండి. అలాగా మనం కూడా బతికినన్నాళ్ళు 10 మంది చేత ఔరా అనిపించుకుని చక్కగా మనకున్న దానిలో దాన ధర్మాలు చేసి అవి అలాగా మంచి కార్యక్రమాలు చేసి మనం కూడా ఆ భగవంతు నామస్మరణ చేస్తూ భగవద్ అనుగ్రహానికి పాత్రులవుదాం. జై శ్రీకృష్ణ.